ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసుల స్థానంలో స్టీల్ వస్తువులు ఉపయోగించడం ద్వారా ఆరోగ్యంగా ఉంటామన్నారు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. అంతేకాకుండా పర్యావరణ పరిరక్షణ కూడా సాధ్యమవుతుందన్నారు. మనం ఉపయోగించి పడేసిన ప్లాస్టిక్ బ్యాగులు, ఇతర వస్తువులను జంతువులు కూడా తినడంతో అవి కూడా అనారోగ్యానికి గురవుతున్నాయన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో మహిళా సమైక్య సౌజన్యంతో నెలకొల్పిన స్టీల్ బ్యాంకును ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా ప్లాస్టిక్ మయమైందని, ప్లాస్టిక్తో తయారు చేసిన ప్లేట్లలో భోజనం తినడం, తాగడం ద్వారా అనారోగ్యానికి గురవుతున్నారన్నారు. ప్రతి పది మందిలో ప్లాస్టిక్ వాడకం ద్వారా నలుగురు క్యాన్సర్ బారిన పడుతున్నారని పేర్కొన్నారు. యుద్ధ ప్రాతిపదికన అందరూ ప్లాస్టిక్ నిషేధించేలా తమ వంతు బాధ్యతగా ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరారు. ప్లాస్టిక్ వాడకంపై నిషేధం పట్ల అన్ని ఫంక్షన్ హాల్లో కూడా సమాచారం ఇచ్చి స్టీల్ వస్తువులను వాడాలని సూచిస్తామన్నారు. కార్యక్రమంలో S C S T chairman Bakki Venkataiah, municipal chairperson Ganne Vanitha Bhumireddy, municipal commissioner Ramesh Babu, senior నాయకులు రొట్టె రాజమౌళి, ఆస యాదగిరి, రామస్వామి, మూర్తి శ్రీనివాసరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు వంశీకృష్ణ, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
గ్రామం ఎంట్రన్స్లో పోతే మనకు స్వాగతం చెప్పేది ప్లాస్టిక్ కవర్లే. మరి దీన్ని పూర్తిగా నిర్మి నిర్మూలించాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంటుంది. ఒక ప్రభుత్వాలే సరిపోదు, పౌరుల మీద కూడా మన మీద కూడా బాధ్యత ఉంటుంది. ఈరోజు మా దుబ్బాకలో మరి మా మహిళలందరూ కూడా గ్రూప్లకు సంబంధించిన మహిళలు మరి వారందరికి మంచి ఆలోచన రావడం, మరి ఫంక్షన్ హాల్స్లో పెళ్ళిళ్ళు చేసుకున్నా, పేరంటాలు చేసుకున్నా, మన సొంత ఇంట్లో కూడా ఏదైనా కార్యక్రమం చేసుకుంటే మరి మొదలు తెచ్చేది ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ కప్పులు, ప్లాస్టిక్ ప్లేట్లు. మరి మా వంతుగా సహాయం చేస్తామని చెప్పి మా మహిళా గ్రూప్ సంఘాలందరూ కూడా ముందుకొచ్చినందుకు మా దుబ్బాక మున్సిపాలిటీ తరపున, నా తరపున వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున అభినందిస్తున్నా. భవిష్యత్తులో మరి ఈ స్టీల్ బ్యాంక్ ఏదైతే పెట్టుకున్నారో, మరి గ్రూప్ల ద్వారా పెట్టుకున్న స్టీల్ బ్యాంకు ప్రతి గ్రామంలో కూడా మరి దీన్ని విస్తృతంగా మరి ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా చాలా పెట్టాల్సిన అవసరం ఉన్నది. మేము కూడా మరి పట్టణంలో ఉన్న, మరి ఎక్కడెక్కడ ఉన్నా, పట్టణంలో ఉన్న, గ్రామాల్లో ఉన్న పబ్లిసిటీ చేస్తాం. మరి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఫంక్షన్ హాల్స్ పోయే ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఫంక్షన్ హాల్స్ తోటి మీటింగ్ పెట్టి మరి అన్ని కళ్యాణ మండపాలలో కూడా దీన్ని నిర్మూలించాలని చెప్పి పెద్ద ఎత్తున మరి వారికి కూడా మరి చెప్పడం కూడా జరుగుతున్నది. మరి అన్ని ఫంక్షన్ హాల్స్లలో మానేయడం, మరి మన పౌరులకు కూడా చెప్పి ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా మరి ఇక్కడికి వచ్చి స్టీల్ బ్యాంకుల నుంచి గ్లాసులు కానీ, ప్లేట్లు కానీ, స్పూన్స్ కానీ ఇవన్నీ తీసుకుపోవాలి. ఇది మన కోసము, భావి భారత పౌరునిగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి.